శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. వీధిపోటు అంటే ఏమిటి? వీధిపోటు ఎన్ని రకాలుగా ఉంటుంది? వీధిపోటు ఏ డైరెక్షన్లో తగిలితే మనకి ఎటువంటి లాభము లేదా నష్టము, లేదా ఏ డైరెక్షన్లో స్థలానికి కానీ గృహానికి కానీ తగిలినప్పుడు ఏ వీధిపోటు అవుతుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. అసలు వీధిపోట్లు ఎన్ని రకాలు? బజారు పోటు ఏ బ్రహ్మాస్త్రం రోలు, కర్తకదియు పెద్ద గండం బగును, చుట్టు వీధిపోటు సురశరం బులతో సాటి, రాజవీధిపోటు రామబాణంతో సాటి. బజారు పోటు యొక్క ప్రభావం ఏంటి? ఒక స్థలానికి కానీ గృహానికి కానీ ఒక డైరెక్షన్ నుంచి తగిలేటువంటి రోడ్డు పోటీని ఏ విధంగా ఉంటుందనే దాన్ని మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం, 8 దిక్కులకు సంబంధించి తూర్పు నుంచి తూర్పు ఈశాన్యంగా గనక ఒక రోడ్డు వచ్చినప్పుడు దాన్ని తూర్పు ఈశాన్యం వీధిపోటు అంటారు, లేదా తూర్పు బజారు పోటు అంటారు. మళ్ళీ తూర్పుకి మధ్యలో గనక బజారు పోటు వచ్చి తగులుతున్నప్పుడు దాన్ని సెంటర్ బజారు పోటు అంటారు. మళ్ళీ తూర్పుకి ఆగ్నేయంగా గనక వీధిపోటు వచ్చి తగిలితే దాన్ని తూర్పు ఆగ్నేయం వీధిపోటు అంటారు. దక్షిణ ఆగ్నేయం నుంచి వచ్చి తగిలితే దాన్ని దక్షిణ ఆగ్నేయం వీధిపోటు అంటారు. దక్షిణం మధ్యలో కనుక తగిలితే దాన్ని దక్షిణం మధ్య వీధిపోటు అంటారు. తర్వాత దక్షిణ నైరుతి నుంచి వచ్చి తగిలితే దాన్ని దక్షిణ నైరుతి వీధిపోటు అంటారు. తర్వాత క్రాస్గా వచ్చిన లేదంటే మూల బజారు పోటు వచ్చినా కూడా దానిని నైరుతి బజారు పోటు అంటారు. తర్వాత పడమరకు సంబంధించి పడమర పశ్చిమ నైరుతిలో బజారు పోటు తగులుతుంది కాబట్టి దీన్ని పశ్చిమ నైరుతి బజారు పోటు అంటారు. పడమరకి మధ్యలో తగులుతుంది కాబట్టి ఇది సెంటర్ బజారు పోటు అంటారు దీన్ని. తర్వాత పశ్చిమ వాయువ్యంగా తగులుతుంది కాబట్టి దీన్ని పశ్చిమ వాయువ్యం బజారు పోటు అంటారు. ఇది వాయువ్యం బజారు పోటు, ఉత్తర వాయువ్యం బజారు పోటు, ఉత్తరం సెంటర్ బజారు పోటు, ఉత్తర ఈశాన్యం బజారు పోటు. ఈ స్థలానికి కానీ గృహానికి కానీ ఈ డైరెక్షన్లో కనుక ఈ వీధులు వచ్చి తగులుతున్నప్పుడు దానిని ఈ వీధి పోట్లు అంటారు. వీధి పోట్లు మొత్తం కూడా 16 రకాలు. అందులో ఏ వీధి పోటు మంచిది, ఏ వీధి పోటు చెడ్డది అనేది తెలుసుకుందాం. తూర్పు ఈశాన్యం వీధి పోటు మంచిది. తూర్పు మధ్య నుంచి వచ్చే తగిలేటువంటి వీధి అనేది మంచిది కాదు, అలానే మంచిది కాదు, చెడ్డది కూడా కాదు. దీని యొక్క ప్రయోజనం సగం సగం ఉంటుంది, అంటే సగం మంచి సగం చెడు. అలాగే తూర్పు ఆగ్నేయం నుంచి వచ్చేటువంటి వీధి శూల ఏదైతే ఉందో ఇది మంచిది కాదు, చెడ్డది. తర్వాత క్రాస్ బజారు పోట్లు వచ్చినా, ఆగ్నేయం బజారు పోటు వచ్చినా కూడా అది కూడా మంచిది కాదు. దక్షిణ ఆగ్నేయం బజారు పోటు మంచిది, మధ్య దక్షిణం నుంచి వచ్చేటువంటి బజారు పోటు మంచిది కాదు. దీని ప్రభావం కూడా సగం మంచి సగం చెడు ఉంటుంది, కాబట్టి ఇది మంచిది కాదు. దక్షిణ నైరుతి బజారు పోటు కూడా మంచిది కాదు. తర్వాత నైరుతి మూలలో వచ్చేటువంటి క్రాస్ బజారు పోటులు కానివ్వండి, సరాసరి వచ్చే బజారు పోటు కానివ్వండి, నైరుతి బజారు పోటు కూడా మంచిది కాదు. తర్వాత పశ్చిమ నైరుతిలో వచ్చేటువంటి వీధి పోటు ఏదైతే ఉందో ఇది కూడా మంచిది కాదు. తర్వాత పడమర సెంటర్లో వచ్చేటువంటి వీధి పోటు ఏదైతే ఉందో ఇది కూడా సగం మంచి సగం చెడు. తర్వాత పశ్చిమ వాయువ్యం వీధిపోటు ఇది మంచిది, వాయువ్యం వీధిపోటు మంచిది కాదు. తర్వాత ఉత్తర వాయువ్యం వీధిపోటు మంచిది కాదు. ఉత్తరం సెంటర్ వీధిపోటు కూడా సగం మంచి సగం చెడు ఉంటుంది, కాబట్టి ఇది కూడా మంచిది కాదు. ఉత్తర ఈశాన్యం వీధిపోటు మంచిది. అంటే అన్ని వీధిపోట్లు మంచివి కాదు, అలా అని అన్ని వీధిపోట్లు కూడా చెడ్డవి కాదు. మంచి వీధిపోట్లు తగులుతున్నప్పుడు జరిగేటువంటి లాభాలు కానివ్వండి, ప్రయోజనాలు కానివ్వండి, లేదు చెడు వీధిపోటు తగులుతున్నప్పుడు జరిగేటువంటి నష్టాలు కానివ్వండి, ఇబ్బందులు కానివ్వండి, విపరీతంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బజారు పోటు తగులుతున్నప్పుడు, మంచి బజారు పోటు తగులుతున్నప్పుడు ఇబ్బంది లేదు. చెడు బజారు పోటు మాత్రం తగులుతుందంటే మాత్రం ఖచ్చితంగా వాస్తుకు సంబంధించి వాస్తుశాస్త్రం ప్రకారం ఆ బజారు పోటు నుండి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ గృహాన్ని రక్షించుకోవాల్సిందిగా మా మనవి.